మహబూబాబాద్ జిల్లాలో శనివారం కురిసిన వర్షానికి అయితే బీభత్సం సృష్టించిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మనమైతే ప్రస్తుతం ఇక్కడ మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం సమీపంలో ఇక్కడ మరిపెడ సమీపంలో ఒక పెద్ద బ్రిడ్జి ఉంటుంది. ఆకేరు కాళయాన్ని కూడా అంటారు ఇక్కడ. ఇది దీనికి సంబంధించి చూస్తే ఇది పెద్ద చెరువులు దాదాపు ఒక 10 నుంచి 12 చెరువులు తెగి వచ్చే ప్రమాదంలో ఈ యొక్క బ్రిడ్జి అనేది ఉంటుంది. బ్రిడ్జికి సంబంధించింది చూస్తే దాదాపుగా ఇక్కడ అయితే ప్రమాద హెచ్చరిక చేసినా కూడా కొంతమంది ఇక్కడ సంబంధించిన వాళ్ళు వెహికల్ వేసుకొని రావడం జరిగింది. కానీ ఇక్కడ మనకు తెలిసి తెలియకనో ఏంటో కానీ ప్రాణహానికైతే జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది మొత్తంగా గిరిజన జిల్లా. ఇది గిరిజన జిల్లాకు సంబంధించిన కారులో ఇద్దరు, ఒక అమ్మాయి శాస్త్రవేత్త యశ్విని వాళ్ళ తండ్రి ఇద్దరు కలిసి వస్తూ ఉండగా ఇదే సమీపంలో అయితే ఇక్కడ గల్లంతైన ప్రయాణంలో మనం ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడ ఆకేరు కాలే అని అంటారు. దీనికి సంబంధించింది చూస్తే దాదాపుగా ఈ ప్రదేశం చూస్తే ఎంతో భయంకరమైన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా ఇక్కడ ఒక గిరిజన తండలో ఆ మారుమూల ప్రాంతంలో ఒక బిడ్డ అశ్విని చదివి మంచి శాస్త్రవేత్తగా అయ్యే పరిస్థితిలో ఆమెకు తీరని లోటు అని కూడా ఇక్కడ జరిగిందనే ప్రదేశం కూడా మనం చూడొచ్చు. ఆ డౌన్లో నుంచి చూస్తూ ఉంటే ఆ డౌన్ నుంచి చూస్తూ ఉంటే ఆ డౌన్ నుంచి ఇటు రావడము, అటు రావడంతో అక్కడికక్కడే ఆ పెద్ద వరద రావడం, వరదలో చిక్కుపోవడంతో నాకు సాయం చేయండి అని ఫోన్ల ద్వారా కూడా కొంతమంది బంధువులకు ఇటు సంబంధించిన బృందానికైనా కూడా ఫోన్ చేశారు. కానీ అప్పటికి ఆమె సగం లోతులో మునిగిపోవడం జరిగింది. ఈ యొక్క ప్రదేశంలో సగం లోతులో మునిగిపోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సంబంధించింది మన ఆకేరు మరిపెడ సమీపంలో ఉన్న ప్రదేశంలో మనం ఎక్స్క్లూజివ్గా చూడవచ్చు. ఇది మొత్తం కొట్టకపోయిన ప్రదేశం. ఇది ఇక్కడ టోటల్ అటు నుంచి వచ్చే రహదారులకు అక్కడికక్కడే స్తంభించిపోయిన తర్వాత సంబంధించింది ఇట్లా సంబంధించి చూసుకుంటా ఉంటే ఎంతో బాధాకరమైన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ స్థానికులు మన సంబంధించింది ప్రభుత్వ రామచంద్ర నాయక్ ఎమ్మెల్యే గారి యొక్క సంబంధించిన ఈ కాన్సెన్సీ అంత పట్టుబద్ధమైన చర్యలు తీసుకున్నా సరే అది వరద దాటికి తట్టుకోలేకపోయిన పరిస్థితి అయితే మనతో పాటు సీనియర్ నాయకులు నర్సిరెడ్డి గారు ఉన్నారు. సార్, ఇది దీని మీద మీరు ఎలా చూస్తారు సార్?
ఇది మా జన్మలో చూడలేనటువంటి విపత్తి. నేను 4 ప్రభావాలు చూసినాను. 83, 89, 2003, 2004. ఈ 2004ది మాత్రం బీభత్సమైన డిస్ట్రక్షన్ చేసింది ఈ ప్రాంతాన్ని. వందలాది ఎకరాలలో పొలాల నష్టం కాక చెర్లు, కుంటలు, రోడ్లు, మరి పశు నష్టం విపరీతంగా జరిగింది. మరి మేమందరం కూడా ప్రభుత్వం ఎదురు చూస్తున్నాం. ప్రభుత్వం వచ్చి ఆదుకొని ఈ బీద రైతులందరికీ కూడా సాయం చేయాలని మేము ముఖ్యమంత్రిని కోరనున్నాం.
సార్, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు పర్యటనలో, ఖమ్మం పర్యటన నుంచి ఇక్కడ వస్తున్నారు. దాదాపు 500 నుంచి 600 కోట్ల నష్టమైన అంటున్నారు. ఇది అదో 10,000 20 నుంచి చెల్లిద్దామని వాళ్ళు అంటున్నారు. అది పాసిబుల్ అయితే 500 600 కోట్లు?
పూర్తి ఎస్టిమేట్లు రావాలి. ప్రభుత్వం ఎస్టిమేట్లు ఇవ్వమని అడిగింది. పూర్తి అంచనా వేసిన తర్వాత కేంద్రం నుంచి మరి 500 నుంచి 5,000 కోట్లను అడుగుదానికి మరి సీఎం గారు నివేదికలు తయారు చేసుకున్నారు. ఢిల్లీ పోతారు, మరి ప్రధానమంత్రి గారి దగ్గర కూర్చొని మరి జరిగిన ఇటువంటి విపత్తికి వారి దగ్గరికి వెళ్ళి కేంద్ర సహాయాన్ని కోరుకొని ఈ ప్రాంతాన్ని అంతా మరి ఆదుకోదానికి సీఎం గారు ప్రయత్నం చేస్తున్నారు.
సార్, మీరు స్థానికంగా ఉన్నారు, ఇంత బీభత్సమైన వర్షం మీ హయాంలో ఎప్పుడు కురిసింది?
నాకు 73 సంవత్సరాలు ఇటువంటి వర్షం నేను చూడలేదు. కొన్ని మిరాకిల్స్ జరిగినాయి, కొన్ని ఏర్లు తనకు తను క్రియేట్ చేసుకున్న ఏర్లనే, నీళ్ల ఉత్పత్తికి తనకు తను ఏర్లని తయారు చేసుకుని పోయినాయి. అది మేము ప్రపంచంలో ఎక్కడ ఇని ఎరగని కొత్త ఏరు, ఆ నీళ్ల ఉత్పత్తికి కొత్త ఏర్లు తయారైనాయి. మరి అటువంటి విపత్తి మేము ఎప్పుడు చూడలే. ఈడికెళ్ళి మీకు చూస్తూ ఇంకో బ్రిడ్జ్ అవుపడతా, పూర్తిగా కొత్త బ్రిడ్జ్ లేచి వెళ్ళిపోయింది, దాని అవతల ఇంకో బ్రిడ్జ్ లేచి వెళ్ళిపోయింది. ఇటువంటి విపత్తి ఎప్పుడు చూడలేదండి.
డోర్నకల్ నియోజకవర్గ కాన్స్టిట్యున్సీకి అశ్విని అమ్మాయి శాస్త్రవేత్త, ఆమె గల్లంత అయిపోయింది. ప్రభుత్వం ఏమైనా ఆదుకునే పరిస్థితి ఏమైనా మీరు ఏమైనా సపోర్ట్ చేయగలరు?
మరి ఇప్పుడు సీఎం గారు వారి ఇంటికి వెళ్ళిండ్రు. మరి అక్కడ ఏం సాయం చేస్తారో వారు అనౌన్స్ చేయబోతున్నారు. అక్కడికి వారి ఇంట్లో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. ఆ నుంచి ఇక్కడికి వస్తారు చక్కగా. మరి సీఎం గారు అక్కడ తప్పకుండా వారిని పరామర్శించడానికి పోయినారు, వారిని తప్పకుండా ఆదుకుంటారని నేను ఆశిస్తున్నాను.
ఇది పరిస్థితి. మొత్తానికి అయితే సీఎం గారు అన్ని విధాలుగా చూసుకోవడానికే ఈ యొక్క పర్యటనలో వచ్చారంటూ కొంత మన నాయకుడు నర్సిరెడ్డి గారు కూడా చెప్తున్న పరిస్థితి ఇది. కెమెరామెన్ వెంకన్నతో సీతారాం, మరిపెడ, ఆకేరువాగు నుంచి.